ప్రభు నందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మన దేవుడు ఊహించని కార్యములు జరిగించు దేవుడై ఉన్నాడు. నేటి ధ్యానం కొరకు యెషయా గ్రంథం అరవై నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుకుందాం. జరుగునని మేమనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురుగాక. ప్రియులారా, ఈ చదవబడిన లేఖన భాగంలో యెషయా భక్తుడు దేవుడు ఊహించని కార్యములు జరిగిస్తాడని తెలియచేస్తూ ఉన్నాడు. మన దేవుడు ఊహించని కార్యములు జరిగించు దేవుడై ఉన్నాడు. యెషయా భక్తుడు ఏ విధంగా దేవుణ్ణి విశ్వసించి కొనియాడుతున్నాడో మనము కూడా మన ప్రభువును ఆ విధంగానే విశ్వసించాలి. ఆయన జరిగించు ఊహించని కార్యముల కొరకు ఎదురు చూడాలి. చాలా మంది దేవుని బిడ్డలు దేవుని నుండి ఊహించని కార్యముల కొరకు ఎదురు చూచుట లేదు. They are not expecting for unexpected things. ప్రియులారా, ఇశ్రాయేలీల జీవితంలో దేవుడు ఊహించని కార్యములను ఎన్నో చేశాడు. ఐగుప్తు ఫరో ఇశ్రాయేలీలను విడిచిపెట్టినట్టుగా విడిచిపెట్టి వెంబడించి తరుముతుంటే ఎవరు ఊహించని గొప్ప కార్యమును ఇశ్రాయేలీయుల కొరకు చేసి దేవుడు వారిని ఫరో చేతికి చిక్కకుండా రక్షించాడు. వెంటాడుతున్న ఫరో నుండి ఇశ్రాయేలీలను విడిపించటానికై దేవుడు చేసిన ఊహించని కార్యము ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేయుట. అలాగు వారు ఐగుప్తు ఫరో నుండి తప్పించుకొని సుమారు నెల పదిహేను రోజులు ప్రయాణం చేశారు. ఈ నెల పదిహేను రోజులు వారు ఐగుప్తులో నుండి తెచ్చుకున్న గోధుమ పిండి అయిపోయింది. ఇక వారు ఆకలితో అలమటిస్తున్నారు. వెంటనే వారిలో సనుగులు ప్రారంభమయ్యాయి. ఐగుప్తు దేశములో మాంసపు కుండల యొద్ద కూర్చొని తినిన మాంసము వారికి గుర్తొచ్చింది. అప్పుడు వారు మోషే అహరోనుల మీద సనిగారు. ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మును అక్కడి నుండి తోలుకొని వచ్చితిరని వారు వారితో అన్నారు. ప్రియులారా, ఆకలితో ఉన్నవారు అలాగు మాట్లాడుట సహజమే. దేవుడు వారికి ఆ సాయంకాలమున మాంసమునిచ్చాడు. ఆ ఉదయమున ఆకాశము నుండి మన్నాను కురిపించాడు. ఆ మన్నాను వారు ఎప్పుడూ చూడలేదు గనుకనే దానిని చూచి ఇదేమి అన్నారు. ఇదేమి అనే పదానికి హెబ్రీ భాషలో మన్నా అని అర్థం. ప్రియులారా, ఊహించని ఆహారాన్ని దేవుడు వారికి ఇచ్చాడు. ఆ ఊహించని ఆహారము వారికి నలభై సంవత్సరాలు దేవుడు వారికి అందించాడు. ఊహించని ఆహారం అంటే ఏ దేశములోనూ దొరకని ఆహారం, ఏ దేశ ప్రజలు తినని ఆహారం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, చదవబడిన లేఖన భాగంలో జరుగునని మేమనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులు నీ సన్నిధిని కలవరపడుదురు గాక అని ప్రభువును కీర్తిస్తున్నాడు యెషయా భక్తుడు. నా ప్రియ వీక్షకులారా, ఈ మాటలు వింటుండగా మీరు కూడా దేవుని నుండి అలాంటి ఊహించని కార్యములను ఎదురు చూడండి. ఇశ్రాయేలీలు ఊహించని కార్యములను పొందుకొనినటువంటి ప్రజలై ఉన్నారు. అలాగే సంఘము కూడా దేవుని ఇశ్రాయేలుగా పిలువబడింది కనుక మనకి కూడా దేవుడు ఊహించని కార్యములు చేయబోతున్నాడు. అనగా ఊహించని విధంగా నీకు ఉద్యోగము రావచ్చు, ఊహించని విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించవచ్చు. అందుకే మీ విశ్వాసాన్ని బలపరుచుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఊహించని గొప్ప కార్యములు ఇశ్రాయేలీయులకు చేశావు. ఈ మాటలు వింటున్న వీక్షకులందరికీ కూడా ఊహించని మీ కార్యములు జరిగించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.